ఎంత త్వరితగతిన వస్తుందో దర్యాప్తు సంస్థ, అది అప్పుడు అందరికీ క్లారిటీ వస్తుంది. శ్రీనివాస్ రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
అంతే.
గుడ్ మార్నింగ్ అమ్మా ఆశా గారు, మీకు iNews వీక్షకులకు, పార్థసారథి గారికి, గోపి గారికి అందరికీ కూడా శుభోదయం.
ఏంటి ఒక పక్క సిట్, చెప్పండి చెప్పండి.
ఇక్కడ ప్రధానంగా ఏదైతే ఆరోపణలు చేశారో ఆ నెయ్యి అనేది, ఆ నెయ్యి కాంట్రాక్ట్ అనేది టెండర్ పిలిచింది మార్చి 25న. వాళ్ళకి టెండర్ గ్రాంట్ అయింది మే 8న. వాళ్ళు సప్లై ప్రారంభించింది జూన్ 12 నుంచి జూలై 6 వరకు. ఈ ఈ ఈ సమయంలో ఎవరు అధికారంలో ఉన్నారు, వాళ్ళు బాధ్యులా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం దీంతో? ఏఆర్ డైరీకి ఎవరిచ్చారు? ఏఆర్ డైరీకి ఇచ్చింది ఎవరు? టిటిడి బోర్డు ఇచ్చింది. టిటిడి బోర్డుకి ఏదైనా సంబంధం ఉంటుంది కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏమి సంబంధం అది? ఏమన్నారంటే ఇప్పుడు పార్థసారథి గారు అసలు 300 రూపాయలకి నెయ్యి ఎట్లా ఇస్తారు అన్నారు. చంద్రబాబు నాయుడు గారు నందిని వారు 306 రూపాయలు కోట్ చేస్తే 306 రూపాయలు కాదని 276 రూపాయలకే ఇస్తానన్నటువంటి మహారాష్ట్రకు చెందినటువంటి గోవింద ప్రైవేట్ కంపెనీ లిమిటెడ్ వాళ్ళకి ఎందుకు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు? ఏమైనా సరే కొంచెమైనా సరే విజ్ఞత ఉండాలి ఆరోపణ చేసేటప్పుడు. అక్కడ L1లో ఎవరు వస్తారో వాళ్ళకి ఇస్తారు. L1 అంటే మొదటి స్థానం ఎవరైతే తక్కువ కోట్ చేస్తారో వాళ్ళకి ఇస్తారు.
టెండర్లో
తర్వాత L2 వాళ్ళకి ఇస్తారు. ఆ L1లో ఇచ్చేది కూడా మొత్తం ఎవరు 65% L1 వారికి ఇచ్చి టెండర్లో పాల్గొన్న మిగతా నలుగురికి కూడా ఆ 35% పంచుతారు. అది ఒకటి బేసిక్గా. రెండవది, అసలు నెయ్యిలో కల్తీ జరిగింది అని చెప్పేటటువంటి ముఖ్యమంత్రి, బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు చేసేటటువంటి ఆరోపణకి ఏదైనా కొంచెమైనా సరే నిబద్ధత ఉందా అని ఈ రోజున శ్రీవారి భక్తులు, నాకు పార్థసారథి గారు భక్తులే కావచ్చు, అంతకు మించిన భక్తుడిని నేనని గర్వంగా చెప్పుకుంటా శ్రీవారి భక్తుడిని. సంవత్సరానికి నేను 4 సార్లు వెళ్తాను.
మీ పేర్లో కూడా దేవుడే ఉన్నారుగా, శ్రీనివాసుడు.
నా వెంట వెళ్ళినప్పుడు పేరులో నా పేరు శ్రీనివాసుడు, నా భార్య పేరు లక్ష్మి.
సూపర్, ఆది దంపతులు.
మరి మేము ప్రతి సంవత్సరం నలుగురు, నేను ఒంటరిగా వెళ్ళను ఎప్పుడు.
చెప్పండి.
నా వెంట ఇద్దరు మిత్రులు కంపల్సరీ వస్తారు. ఆ ఇద్దరిలో ఒకరు ముత్యాల రాజు క్రిస్టియన్, మరొకరు మస్తాన్ వలి ముస్లిం. కనీసం నాతో కలిసి వచ్చి వాళ్ళు 6 సార్లు దర్శనం చేసుకున్నారు. ఏ రోజు వాళ్ళని డిక్లరేషన్ అడగలేదే. రాజకీయం కోసం ఈ డిక్లరేషన్లు. జగన్మోహన్ రెడ్డి గారిని డిక్లరేషన్ అడిగారే, అడిగిన వీళ్ళు గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా ప్రతిపక్ష నాయకుడిగా
పాదయాత్ర చేసి వెళ్ళినప్పుడు
ఆయన పాదయాత్ర మొదలు పెట్టబోయే ముందు దర్శనం చేసుకున్నారు, పాదయాత్ర పూర్తయిన తర్వాత దర్శనం చేసుకున్నారు. అప్పుడు ఎందుకు డిక్లరేషన్ అడగలేదు? ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత పూజారులు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి మరి ఆహ్వాన పత్రిక అందించి మీరు తిరుమలకు రండి అన్నప్పుడు వీళ్ళు డిక్లరేషన్ పత్రాలను తీసుకెళ్లి సంతకం పెట్టించుకున్నారా? సంతకం పెట్టించుకోకపోతే వాళ్ళని ఏమైనా శిక్షించారా? సంతకం లేకపోతే వాళ్ళనే మళ్ళీ కొనసాగిస్తున్నారా? ఎందుకంటే మీకు ఫోటో కూడా పంపిస్తాను. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని ఏ పూజారులు అయితే వచ్చి ఆహ్వానించారో నిన్న బ్రహ్మోత్సవాలకు ఆహ్వానిస్తూ చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా అదే పూజారులు వచ్చారు. మరి వాళ్ళు ఎందుకు శిక్షించలేదు? సంతకం పెట్టించుకోకుండా క్రిస్టియన్ అన్య మతస్థుడిని ఎందుకు మీరు ఆహ్వానించారని చెప్పేసి ఆ పూజారులను ఎందుకు శిక్షించలేదు? అదేవిధంగా ఒక అబద్ధం చెప్తున్నాడే చంద్రబాబు నాయుడు గారు, నెయ్యిలో కల్తీ జరిగిందనేటటువంటి అబద్ధం. కేవలం హిందువుల మనోభావాలను, శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీయటం కోసం మాత్రమే చేశాడు అంటానికి నేను ఒక చక్కటి ఉదాహరణ మీకు చెప్తా.
చెప్పండి.
ఏమిటంటే నెయ్యిలో కల్తీ కలిసింది కలవటానికి అవకాశం ఉన్నటువంటి అంశాలు ఏంటంటే పామాయిల్ కలుపుతారు, సోయాబీన్ కలుపుతారు, సన్ఫ్లవర్ ఆయిల్ కలుపుతారు. ఇవన్నీ కూడా 125 రూపాయలు కాసుకొని ఉంటాయి రేట్లు. అదేవిధంగా రేప్ సీడ్ నుంచి, మస్టర్డ్ ఆయిల్ నుంచి, గ్రౌండ్ నట్ ఆయిల్ నుంచి ఆ వాటిని కూడా కలిపేటటువంటి అవకాశం ఉంది. వాటి ఖరీదు వచ్చేసి 135 నుంచి 150 రూపాయల మధ్య ఉంటుంది. నెయ్యి 320 రూపాయలకి సరఫరా చేయాలని ఒప్పుకున్నారు కాబట్టి వీటిని కలిపేటటువంటి అవకాశం ఉంది. ఏదైతే ఆయన చెప్పినటువంటి పిగ్ ఫ్యాట్, ఫిష్ ఆయిల్, ఆయన చెప్పినటువంటి ఏది గొడ్డు మాంసం, ఇవన్నీ కూడా 1400 రూపాయల రేటు ఉన్నదాన్ని ఎవడైనా అన్నం తినేవాడు వచ్చి కలుపుతాడా? భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీయటానికి
సేమ్ పొన్నవోలు కామెంట్స్ నే మీరు కూడా సమర్థిస్తున్నారు అంతే కదా? అంటే కాస్త మీరు అటు ఇటుగా చెప్పినా
మీరు తప్పుడు ఆరోపణ చేశారు కాబట్టి ఆశా గారు నన్ను చెప్పనండి ఆశా గారు, నన్ను చెప్పనండి.
ఇప్పటి వరకు మీరే చెప్పారు కదా శ్రీనివాసరెడ్డి గారు, నేను ఏమన్నా అబ్జెక్ట్ చేశానా?
మీరు టేస్ట్
ఏమన్నా అబ్జెక్ట్ చేశానా? ఒక్క ప్రశ్న కనీసం ఇంట్రో క్వశ్చన్ అయినా నేను అడిగానా మిమ్మల్ని?
అదేనమ్మా, నన్ను చెప్పనేయండి అంటున్నా, ఫ్లో ఆపకండి అంటున్నా.
ఇదేంటిది మీరు చెప్తూ ఉంటే ఇది ఏమన్నా ప్రెస్ మీటా అండి? మీరు చెప్తూ ఉంటే ప్రెస్ మీట్లో నేను వింటూ ఉండడానికి ఏమన్నా విలేకరుగా వచ్చున్నానా ప్రెస్ మీట్కి? కాదు కదా. మీ ఫ్లో ఆపితే ఎట్లా?
అంటే మా మాటలు కూడా వినలేకపోతున్నారు, నిజాలను మీరు వినలేకపోతున్నారు, మా నిజాలను మీరు వినలేకపోతున్నారా?
మీరు చెప్తూ ఉంటే కూర్చుంటామా? ఇది కరెక్ట్ కాదే. పార్థసారథి గారిని అడిగాను, గోపి గారిని అడిగాను, మా ఫ్లో మిస్ అయిపోతుంది వెయిట్ చేయడం వాళ్ళు అనలేదే. అది కరెక్ట్ కాదు శ్రీనివాసరెడ్డి గారు.
నిజాలను మీరు వినలేకపోతున్నారా?
ఏంటండి
నిజాలను మీరు వినలేకపోతున్నారా?
మరి ఇప్పటి వరకు చెప్పిన అబద్ధాలా? నేను నిజమైనప్పుడు ఆపుతున్నానా?
మేము చెప్పే నిజాలను మీరు వినలేకపోతే పచ్చి అబద్ధాలు,
కరెక్ట్ కాదే. ప్లీజ్ ఒకసారి అర్థం చేసుకోండి. స్టార్టింగ్ ఇంట్రో క్వశ్చన్ కూడా మిమ్మల్ని అడగకుండానే మీరు స్టార్ట్ చేశారు.
పచ్చి అబద్ధాలు చెప్పారు పార్థసారథి గారు. ఇప్పుడే చెప్తాను, పచ్చి అబద్ధాలు చెప్పారు పార్థసారథి గారు.
నేను అక్కడ కూడా ఇంటరప్ట్ చేశాను. ప్లీజ్ వినాలి శ్రీనివాసరెడ్డి గారు, వినాలి, ఒకసారి వినండి, ఒకసారి వింటే మీకు అర్థమవుతుంది. ఇంట్రో క్వశ్చన్ నేను గోపి గారిని అడిగాను.
నేను అబద్ధాలు చెప్పినారని చెప్పేసి మీరు ప్రూవ్ చేయగలిగితే శ్రీనివాస్ రెడ్డి గారు
ఇప్పుడే ప్రూవ్ చేస్తా. మాధవరావు గారు అనేటటువంటి ఉద్యోగిని తెలుగునాడు ట్రేడ్ యూనియన్ కి సంబంధించినటువంటి ఉద్యోగి ఆ యొక్క తిరుమల టిక్కెట్ల వెనకాల జెరూసలేం ముద్రించినటువంటి ఉద్యోగిని 15 రోజుల్లో సస్పెండ్ చేశారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు అబద్ధం కాదా చెప్పింది? ఏం చర్య తీసుకోలేదని అతను సస్పెండ్ చేశారు.
మరలా అతన్ని తీసుకున్నారా లేదా?
ఎవరు సస్పెండ్ చేశారు?
మరలా అతన్ని తీసుకున్నారా లేదా అంటున్నా.
అతని మూలం ఏంటి? తెలుగునాడు ట్రేడ్ యూనియన్. అతను కావాలని చేశాడు, అతను అరెస్ట్ చేశారు. ఎక్కడున్నారు సార్ మీరు అబద్ధాలు చెప్పడానికి? మీడియాకు వచ్చి అబద్ధాలు చెప్తారేమండి?
శ్రీనివాస్ రెడ్డి గారు మళ్ళా అతన్ని తీసుకున్నారా లేదా?
అతను అరెస్ట్ చేశారా లేదా? అతను అరెస్ట్ చేశారా లేదా?
మళ్ళా ఇప్పుడు అతను కంటిన్యూ అవుతున్నాడా లేదా?
ఏమండి, అతను కోర్టుకు వెళ్ళాడు, కంటిన్యూ అవుతున్నాడు.
అదే అక్కడే
ఓకే ఓకే
దానికి కోర్టును
వచ్చేటువంటిది అదే.
ఓకే,
అడగండి, కోర్టును
రాజకీయ అధికారాన్ని
ఒక్క నిమిషం శ్రీనివాసరెడ్డి
అడగండి,
ఉపయోగించుకునేది ఎట్లా
గారు.
కోర్టును అడగండి,
ఉంటుందో అదే శ్రీనివాస్ రెడ్డి గారు మేము కూడా చెప్తున్నది.
దాదాపుగా పొన్నవోలు సుధాకర్ రెడ్డి చెప్పినటువంటి కామెంట్స్ ని మీరు అంగీకరిస్తున్నారు, సమర్థిస్తున్నారు, అంతే కదా?
కోర్టును అడగండి. పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు సనాతన హిందువు, వీళ్ళలాగా డమ్మీ హిందువు కాదు, సనాతన హిందువు పొన్నవోలు సుధాకర్ గారు.
ఓకే.
పొన్నవోలు సుధాకర్ గారు ఎంత గొప్ప హిందువు అంటే, హిందువు అనేవాడు జీవరాశుల్లో, ప్రతి జీవరాశుల్లో, ప్రకృతి వనరుల్లో అందరిలో కూడా దైవాన్ని చూడమని హిందూ మతం చెప్తుంది.
పార్థసారథి గారు ఒక నిమిషం.
అందుకే సరీసృపం పామును కూడా సుబ్రహ్మణ్య స్వామి అని కొలుచుకుంటాం, కోతిని కూడా ఆంజనేయ స్వామి అని కొలుచుకుంటాం. అలాంటిది మరి కొండని పూజిస్తాం, బండని పూజిస్తాం, కొండని పూజిస్తాం, బండని పూజిస్తాం.
ఇప్పుడు మిగిలిన వాళ్ళందరూ ఎవరు స్వచ్ఛమైన హిందువులు కాదంటారు మీరు, అంతే కదా?
ఎదుటి మానవుల్లో, ఎదుటివాడిలో, కనీసం ప్రతి జీవరాశిలో కూడా దేవుణ్ణి చూడమని హిందూ మతం చెప్తా ఉంటే, క్రైస్తవం అనే ముద్ర వేసి ఆ వ్యక్తులని దోషులుగా నిర్ణయించాలనేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి వీళ్ళు హిందువులు ఎలా అవుతారు? హిందూ మత ద్వేషులు అవుతారు వీళ్ళు.
ఎట్నుంచి ఎటో తీసుకెళ్తున్నారు శ్రీనివాసరెడ్డి గారు. ఇంట్రాప్ చేస్తేనేమో దాదాపు.